రాజస్థాన్ అలాగే లక్నో జట్ల మధ్య జరిగిన శనివారం నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో రెండవ మ్యాచ్ ఊహించని మలుపు తిరిగింది. రాజస్థాన్ జట్టు ఆల్మోస్ట్ గెలిచినట్టే అనుకున్నారు. కానీ ఊహించని విధంగా మూడు కీలకమైన వికెట్లు తీసిన ఆవేశ్ ఖాన్ ఆఖరి ఓవర్లో ఒక్క బంతితో ఒక వికెట్ తీసి ఆరు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు పరుగుల తేడాతో త్రుటిలో విజయాన్ని రాజస్థాన్ నుంచి లాగేసుకుని లక్నో చేతిలో పెట్టాడు. అయితే ఈ క్రమంలో ఆవేశ్ ఖాన్కి ఎంత గొప్ప ప్రశంసలు వచ్చాయో మాటల్లో చెప్పలేం. నిన్న మ్యాచ్ పూర్తయిన వెంటనే లక్నో జట్టు ఆటగాళ్లు, ముఖ్యంగా కెప్టెన్ రిషబ్ పంత్ అయితే ఆవేశ్ ఖాన్ను ఆకాశంలోకి ఎత్తేశాడు. ఇక సంజీవ్ గోయంకా, ఇప్పుడు మనందరికీ తెలిసిన వ్యక్తే ఎవరంటే సంజీవ్ గోయంకా, లక్నో జట్టు ఫ్రాంచైజీ ఓనర్ అయితే ఆనంద ఢోలికల్లో ఊరేగాడు. ఇక ఆ తర్వాత లక్నో జట్టు ఆట కీలకమైన ఆటగాడు ఆవేశ్ ఖాన్ వెంటనే సంజీవ్ గోయంకా దగ్గరికి వెళ్తే అతను ఆత్మీయంగా ఆలింగనం చేసుకోవడమే కాకుండా జహీర్ ఖాన్ కూడా చాలా బాగా యాక్సెప్ట్ చేశాడు. ఎందుకంటే అంత అద్భుతంగా యోర్కర్ వేయడం అనేది అందరికీ సాధ్యమయ్యేది కాదు. అయితే ఈ క్రమంలో సంజీవ్ గోయంకా ఆవేశ్ ఖాన్కి ఒక బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నాడట. అది ఏంటి అంటే ఏకంగా పదిహేను లక్షల రూపాయలు ఆ ఫ్రాంచైజీ నుంచి తనకు ఒక గిఫ్ట్ గా ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇది ఊహించలేదు ఆవేశ్ ఖాన్ ఎప్పటికీ. ఒక మ్యాచ్ గెలిపించేందుకు పదిహేను లక్షల రూపాయలు బంపర్ ఆఫర్ ఇస్తున్నాడంటే ఇది అంతకన్నా గొప్ప విషయం మరొకటి ఉండదు. అంతేకాకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా లక్నో జట్టు తరఫున కంపల్సరీగా ఉండే ఆటగాడిగా ఆవేశ్ ఖాన్ చేయబోతున్నాడన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఒక ఫ్రాంచైజీ ఓనర్ ఒక అంటే భారత జట్టులో అంత గొప్ప ఆటగాడు కాకపోయినప్పటికీ కూడా ఆవేశ్ ఖాన్ లాంటి బౌలర్కు అంత గొప్ప అవకాశం ఇవ్వటం గొప్ప విషయం అని చెప్పొచ్చు.